Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో సంక్రాంతి క్లీనింగ్ పనులు ఎంతవరకు వచ్చినాయి? ఊరు వెళ్ళడము, ఊరు వెళ్ళడానికి మీరు పడేటువంటి పాటలు, అంటే టికెట్స్ దొరకకపోవడము, దొరికినా కూడా ఏంటంటే వేలల్లో అనమాట, మినిమం త్రీ థౌజండ్ పైనే ఉంటున్నాయి. బస్ టికెట్స్ అయితే మరీ ఘోరం అనమాట, three thousand, four thousand, five thousand అట్లా ఉంటున్నాయి అనమాట. ఇంకా ఫ్లైట్ టికెట్స్ చెప్పనక్కర్లేదు. సో మీకు ఆఫీస్లో లీవ్ అయితే దొరికిందా? నాలాగా సాఫ్ట్వేర్లో ఉండే వాళ్ళకి ఎంతవరకు ఇంకా పనులు అయితే జరిగినాయి? క్లీనింగ్స్ అన్నీ అయిపోయినాయా? పిండి వంటలు చేసుకోవడం కూడా అయిపోయిందా? సో నాదైతే కనుక క్లీనింగ్ ఇంకా అవుతూనే ఉందన్నమాట. సో నాకున్న బిజీ లైఫ్ షెడ్యూల్కి మార్నింగ్ వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చి ఈవినింగ్ కూడా చేసుకునే పని ఉంటుంది తప్పించి నాకు ఇంకేం ఉండదు. ఇంకా సాటర్డే సండే అంటే ఇంకా ఉంటా అంటే బయట పనులు కూడా బ్యాలెన్స్ మేనేజ్ చేసుకోవాలి, ఇంట్లో పనులు కూడా మేనేజ్ చేసుకొని నాకున్న లైఫ్ బిజీ లైఫ్కి నేనైతే చూసుకోవాలన్నమాట. సో అంటే క్లీనింగ్ అనేవి నేను ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటాను. ఇంట్లో ఏదో ఒకటి నీట్గా ఉండాలి, డస్ట్ పడగానే క్లీన్ చేస్తూ ఉంటాను. ఎప్పటికప్పటికి అన్నీ వాషింగ్ అవి ఉంటూ ఉంటాయి, బెడ్షీట్స్, కర్టన్స్ అన్నీ ఎప్పుడు వాషింగ్ అవుతూ ఉంటాయి. సో పండగ అనేసరికి ఏంటంటే ఇంకొంచెం డీప్గా చేసుకోవాలని చెప్పేసి ఒక సాటిస్ఫికేషన్ అంతే అనమాట. సో నా వరకు అయితే కనుక నేను నార్మల్గానే క్లీన్ చేసుకున్నాను. అంటే నెక్స్ట్ అప్కమింగ్ మనకి మా మాఘమాసం రాబోతుంది కదా, మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు స్టార్ట్ అవుతు స్టార్ట్ అవుతాయి కదా. సో దానికి ముందు కొంచెం డీప్గా చేసుకుందామని చెప్పేసి నేను ఇంకా అంత డీప్గా కాకుండా నార్మల్గా అయితే ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రోజు క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ మీకు చూస్తున్న విజువల్స్కి నేను చెప్పేదానికి మ్యాచ్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే మీరందరూ నాకు డైలీ వ్లాగ్స్ పెట్టండి పెట్టండి అంటున్నారు. సో న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏం తీసుకున్నారో కూడా చాలామంది అడుగుతున్నారు. రెజల్యూషన్స్ అలాంటి వాటికి నేను వెళ్ళనండి, ఎందుకంటే నేను చేసే పని ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో నా నాకు తెలుసు కాబట్టి, తప్పైతే నాకు నా మంచి కొర వాళ్ళు చెప్తారు. సో అలాంటి రెజల్యూషన్ నేను తీసుకున్నాను అనమాట. అందువల్ల ఏంటంటే సో డే వ్లాగ్ లాగా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటూ, సో నేను ముక్కోటి ఏకాదశి పూజ ఎలా చేసుకున్నాను మీ అందరితో కూడా షేర్ చేసుకోబోతున్నాను. సో మీ అందరికీ తెలుసు ఆ పూజని నేను ఎంత పర్ఫెక్ట్గా చేసుకుంటానో, నా ఆఫీస్ నా నా జాబ్ ప్రొఫెషన్ కూడా నేను అంతే విధిగా చేసుకుంటాను అనమాట. సో అందువల్ల ఏంటంటే నేను దాన్ని దీన్ని కంపేర్ చేసి దేన్ని తక్కువ అయితే చేయను. Because నాకంటూ ఆఫీస్లో ఒక గుడ్ will ఉంది, అది నేను చాలా కష్టపడి సంపాదించుకున్నాను, అది నేను మా పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. అలా అని నా నాకు ఎంతో ఇష్టమైన డెవోషన్ కూడా నేను దూరం చేసుకోలేను. సో రెండింటిని నా వరకు నేను ఎంతైతే బ్యాలెన్స్ చేసుకుంటానో చేసుకోగలుగుతానో అంతవరకు నేను చేసుకుంటాను అనమాట. సో అది ఇక్కడ ఏమొచ్చి ముక్కోటి ఏకాదశి విజువల్స్ మీరు అన్నీ చూస్తుంది. సో ఆ రోజు మార్నింగ్ నేను కొంచెం ఎర్లీగా లేచాను, శుక్రవారం నాడు పడింది. ఆ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు, అలాగే ఆ రోజు అయ్యవారికి కూడా మనం పూజ చేసుకున్నాను. సో నేనే ప్రతి శుక్రవారం కూడా ఏంటంటే అమ్మవారి గుడికి వెళ్తాను కదా, ఆ రోజు నేను మార్నింగ్ గుడికి వెళ్ళలేదు. ఎలాగో ఉపవాసం ఉంటున్నాను కాబట్టి ఏకాదశి సాయంత్రం గుడికి వెళ్ళి స్వయం పాకం ఇచ్చుకుందాం అని చెప్పేసి ఇంకా నేను ఉపవాసం ఉండలేదన్నమాట. సో మార్నింగ్ కొంచెం ఎప్పటిలాగే శుక్రవారం నేను ఎంత బేగా లేస్తాను మీకు అందరికీ తెలుసు కదా, టూ థర్టీకి టూకి లేచాను అనమాట.
టూకి లేచి ఇంకా నిత్య దీపారాధన, ఏకాదశి పూజ అంతా కూడా చేసుకున్నాను. అలంకారం అంతా నేను ముందు రోజు రాత్రి అంతా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఓన్లీ నేను ఏంటంటే జస్ట్ అన్నీ సర్దుకొని అరేంజ్ చేసుకొని దీపాలు, పిండి దీప వరిపిండి దీపాలు అన్నీ కూడా పెట్టుకొని అలంకారం అంతా కూడా చేసుకొని ఇట్లా మా చేసుకున్నాను అనమాట. సో పూజ కూడా షోడశోపచార పూజ, పంచోపచార పూజగానే చేసుకున్నాను. అండ్ చాలామంది ఈ మధ్యన అలంకారం బాగా నచ్చుతుంది అంటున్నారు, అలంకారం ఎలా ఎలా చేస్తారో వీడియో కూడా పెట్టండి అంటున్నారు. చాలాసార్లు మీ అందరికీ చెప్పాను, చాలా ఈజీ అది. సరే ఇంకో ఒకసారి నేను మీ అందరికీ కూడా పర్ఫెక్ట్గా మీకు వీడియో తీసి పెడతాను అలంకారం ఎలా చేసుకుంటాను ఏంటన్నది. సో ఇక్కడ ఏంటంటే వైకుంఠ ద్వారం నేను ఏర్పాటు చేసి పెట్టుకున్నాను అనమాట. నేను ప్రతి సంవత్సరం పెట్టుకుంటూ ఉంటాను. లాస్ట్ ఇయర్ కూడా మన ఛానల్ని ఫాలో అయ్యే వరకు తెలిసి ఉంటుంది. సో ఈ వైకుంఠ ద్వారం నాకు ఇన్స్టాగ్రామ్లోని హ్యాండ్మేడ్ అండ్ బై చేసే వాళ్ళు పంపించడం జరిగిందనమాట. ముందు రోజు నాకు ఇదేదో వచ్చింది మా ఇంటికి. ఉదయం నా పూజ అంతా అయ్యేసరికి టైము ఫోర్ ఫార్టీ కల్లా నా పూజ అంతా అయిపోయింది బ్రహ్మముహూర్తంలోనే. సో నేను ఇన్స్టా స్టోరీ కూడా పెట్టాను టైం స్లాట్ తోటి. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను గుడికి వెళ్ళాను. మా మా ఇంటి దగ్గర కృష్ణుడి గుడి ఉంటే అక్కడికి వెళ్ళాను. అక్కడ ఉత్తర ద్వార దర్శనం చేసుకొని ఇంకా అటు నుంచి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా అలాగా ఉపవాసం కదా, లంచ్ ఏం ప్రిపేర్ చేసుకోలేదు. సో నేను ముందు రోజు ఈవినింగ్ నుంచి ఉపవాసం ఉన్నాను. నేను ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉంటాను, అంటే దశమి నుంచి ఏకాదశి వరకు ఉపవాసం ఉంటాను. అది ఉపవాసం ఉండి ఏకాదశి రోజు పూజ చేసుకొని విష్ణు సహస్రనామం త్రీ టైమ్స్ చదువుకుంటూ ఉంటాను. ఓన్లీ నేను ఆ రోజు టూ టైమ్స్ చదువుకున్నాను, నాకు టైం సరిపోక. విష్ణు సహస్రనామం టూ టైమ్స్ చదువుకొని మహాపురాణం కూడా చదువుకున్నాను అనమాట. సో ఇదంతా చేసుకున్న తర్వాత ఇంకా ఉత్తర ద్వార దర్శనం చేసుకుని ఇంకా తర్వాత ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాను. ఈవినింగ్ నేను గుడికి వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ ట్వంటీ అట్లా అయ్యింది. సో ఓటీ అయితే ఇవ్వలేదు నాకు. సో ఫోర్ ఓ క్లాక్ కల్లా ఆఫీస్ అయిపోతే ఇంకా డైరెక్ట్గా గుడికి అయితే వచ్చేసాను. ఇంకా ఇంటికి వెళ్ళే స్నానం చేయడానికి కూడా ఇంటికి వెళ్ళలేదు, ఎలాగ శుచిగా ఉన్నాను కాబట్టి ఇంకా నేను గుడి ఏకంగా గుడికి వచ్చాను. ఈవినింగ్ పంచామృత అభిషేకం చేయించుకొని స్వయం పాకం ఇచ్చుకొని ఇంటికి వెళ్దాం అనుకున్నాను. చాలా నీరసంగా ఉంది, బాగా ఆకలిగా కూడా ఉందన్నమాట. విపరీతంగా తలకాయ నొప్పి వస్తుంది, చాలా దారుణంగాన. ఇంకా అలా సర్దుకుంటూ అయితే ఉన్నానన్నమాట.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
హాయ్. సో పూజ అయితే అయిపోయింది. గుడి నుంచి ఇప్పుడే వచ్చాను. One second. So time చూసారా, ఎయిట్ ట్వంటీ ఫైవ్ అయింది. గుళ్ళోనే అమ్మవారికి అభిషేకం స్టార్ట్ చేసేసరికి ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేయాలి. ఓ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయ్యింది, పావుతక్కువ వారికి స్టార్ట్ చేశారు. సో ఇంకా అదంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ అక్కడే నాకు సెవెన్ ఫిఫ్టీన్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చాను. వచ్చి ఇంకా స్నానం అయితే చేయలేదు, శుచిగానే ఉన్నాను మార్నింగ్ నుంచి కూడా. ఇంకా గుడికి వెళ్ళి వచ్చాను కదా అని చెప్పేసి ఇంకా నేను స్నానం చేయకుండా మామూలుగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా సామూహికంగా దీపారాధన చేసుకున్నాను. యాక్చువల్లీ నేను ప్రతి శుక్రవారం కూడా ఏంటంటే లలిత పారాయణం చేసుకుంటూ ఉంటాను ప్రతి శుక్రవారం కూడా సాయంత్రం పూట. ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఏ టైం అయినా సరే. కానీ ఇప్పుడు నాకు ఓపిక లేదు. ఓపిక అంటే ఉపవాసం ఉన్నాను, ఏమైనా తినాలి, కానీ తినడానికి చేసుకున్న ఓపిక ఓపిక కన్నా ఇంట్రెస్ట్ లేదనమాట. వెంటనే పడుకుని పోవాలి, కొంచెం నాకు వర్క్ అయితే ఉందన్నమాట, చూసుకుని పడుకుంటాను. సో సో మీ అందరితో కూడా ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలి. అదేంటంటే నేను ప్రతి శుక్రవారం కూడా కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తాను కదా. సో మార్నింగ్ పంచామృత అభిషేకానికి వెళ్తూ ఉంటాను. సో మార్నింగ్ వెళ్ళిన తర్వాత ఇంకా అమ్మవారికి పాల్గొంటాను. సో మామూలుగా అభిషేకం చేసుకుని వచ్చేస్తూ ఉంటాను. సో ఈ వారం అలాగే వెళ్దాం అనుకున్నాను, కానీ నాకు మార్నింగ్ కుదరలేదనమాట. అంటే నిత్య దీపారాధన చేసుకోవాలి, ఇటు స్వామివారికి అభిషేకము పూజ అంతా కూడా చేసుకోవాలి. అలాగే విష్ణు సహస్రనామాన్ని నేను ఎప్పుడూ కూడా అంటే ప్రతి పౌర్ణమికి కూడా నేను వెన్నెల పారాయణము లలితా సహస్రనామాన్ని ఎలా అయితే తొమ్మిది సార్లు చదువుతాను, సాధారణంగా తొమ్మిది సార్లు చదువుతాను, ఒక్కోసారి మూడు ఐదు అలా అవుతూ ఉంటుంది. మ్యాక్సిమం నైన్ టైమ్స్ చదువుతాను ఎక్కువ కూడా ఎప్పుడు కూడా నేను. అలానే ప్రతి ఏకాదశికి నేను విష్ణు సహస్రనామం కూడా చదువుకుంటూ ఉంటాను. ఈరోజు మూడు సార్లు చదువుదాం అనుకున్నాను, ఉదయం రెండు సార్లు చదివాను అనమాట. అలానే మహానారాయణ పారాయణం కూడా చేసుకున్నాను. సో అందులో నాకు టైం కుదరలేదు. సో ఇంట్లో పూజ అంతా కూడా చేసుకొని <clears throat> మళ్ళీ <clears throat> మా ఇంటి దగ్గర ఏమొచ్చి ఇక్కడ కృష్ణుడి గుడి ఉంది. సో అక్కడ స్వామికి వైకుంఠ ద్వార దర్శనం కూడా చేసుకొని ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాను. ఇంక ఇప్పుడు వచ్చాను అనమాట. సో ఇంకా సో మీ అందరితో ఒక విషయం పంచుకోవాలి. ప్రతి శుక్రవారం నేను అభిషేకానికి వెళ్ళేటప్పుడు ఏంటంటే అమ్మవారికి అభిషేకం అంతా కూడా చేసేస్తారు. చేసిన తర్వాత వచ్చేటప్పుడు ఇలాంటిది ఒక చిన్న దండ ఉంటుందన్నమాట. సో ఇది అమ్మవారికి పైనుంచి వేస్తారు. ఇది నేను అడిగి తెచ్చుకుంటాను ఎప్పుడు కూడా, ప్రతి వారం కూడా నేను అడిగి తెచ్చుకుంటాను. పంతులు గారు నాకు ఇవ్వండి అని చెప్పేసి అడిగి తెచ్చుకుంటూ ఉంటాను. కానీ ఈ వారము ఇది నేను అడిగి తీసుకున్నప్పుడు నాకు పంతులు గారు ఏమొచ్చి ఈ పెద్ద దండ కూడా ఇచ్చారు. మీరు చూశారు కదా అమ్మవారికి అభిషేకం చేసేటప్పుడు, అదే అలంకరణ చేసినప్పుడు ఈ దండ కూడా ఇచ్చారనమాట. సరే అమ్మ ఎందుకో అడగకుండా నాకు ఇలా ఇప్పించింది. అండ్ పూలదండలేనే అని మీరు అనుకోవచ్చు. సో పూలదండలతో పాటు అమ్మవారికి పసుపుతో అలంకరణ చేస్తారు. అభిషేకం అంతా అయిపోయిన తర్వాత పసుపుతో అలంకరణ చేస్తారు. సో ఏదైతే పసుపు కలుపుతారో అది కొంచెం ఉండిపోతే పైన పెట్టేస్తారు అనమాట. అమ్మవారికి కిరీటం మీద వెనకాతల భాగంలో పైన పెట్టేస్తూ ఉంటారు. సో దీంతో పాటు నాకు ఇది కూడా ఇచ్చారనమాట. ఇన్ని సంవత్సరాల్లో, I mean ఇన్ని సంవత్సరాలు కాదు, ఒక టూ ఇయర్స్లో నేను ఎప్పుడు కూడా ఇంతటి భాగ్యాన్ని నేను నోచుకోలేదు ఎప్పుడు కూడా, ఫర్ the first time అనమాట. ఎందుకు అంటే అమ్మవారికి కూడా నేను నా స్వహస్తాలతోనే అమ్మవారికి కూడా పసుపు రాశాను. అంటే ఎంతవరకు రాయాలో అంతవరకు రాశాను నార్మల్గా. సో రాశాను. అలాగే ఇంతటి భాగ్యాన్ని తెచ్చుకున్నాను. సో వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి రోజు స్వామి అమ్మవారిని శుక్రవారం నాడు ఇద్దరు ఆరాధన కూడా చేసుకున్నాను. అలానే ఇంతటి భాగ్యాన్ని అయితే నోచుకున్నాను. చాలా సంతోషంగా అనిపించింది. సో అమ్మ పూజని స్వీకరించింది. అమ్మ పూజ స్వీకరించిందా స్వీకరించారంటే ఇంకా ఆటోమేటిక్గా స్వామి కూడా స్వీకరించినట్టే. సో అమ్మవారి మాటని ఎప్పుడు కూడా స్వామివారు కాదని చెప్పరు కదా. సో ఈ చిన్న హ్యాపీ మూమెంట్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. So plus feeling very happy అనిపించింది. ఇంకా నో మాట నో వర్డ్స్ అంటారు కదా, అట్లా అనమాట, మాటలు లేవు అదనమాట. సో ఆ యొక్క హ్యాపీనెస్లో నాకే మాటల మాటలైతే వస్తలేదు. సో ఇదనమాట నా పూజని అమ్మవారు స్వీకరించ అనడానికి నాకు ఇదే నిదర్శనము. చాలా సంతోషంగా అనిపించింది. సో బ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. సో ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. బాయ్.